పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం దేవకోన పంచాయతీలో ఈరోజు జీడి తోటలు అండి. ఈ జీడి తోటలు అనేది ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పరిశీలించాము ఈ మొక్కలన్నీ. అయితే ఈ మొక్కలకు సంబంధించింది చిగురు ఏదో బాగా ఈ చిగురు వచ్చింది కదండి. ఇలాగ ఈ చిగురు వస్తే మొక్క బాగా కాపు వస్తుందండి, లేకపోతే రాదు. దీనికి సంబంధించి మన పార్వతీపురం ఐటీడీఏ పరిధిలో 8 మండలాలు ఉన్నాయి. సాలూరు, కురపాం, గుమ్మలక్ష్మీపురం, కొమరాడ, మక్కువ, పాచిపెంట, సాలూరు. ఇవేదైతే 8 మండలాల్లో సుమారు 68-65 వేలు వరకు జీడి తోట రైతులు పండించే పరిస్థితి ఉంది. జీడి పిక్క బతుకు పక్క అనే ఆ రోజు ఐటీడీఏ అధికారులు ఈరోజు జీడిపిక్క గిరిజన ప్రాంతంలో జీడిపిక్కలో గిరిజన రైతులకు ఇచ్చి నాటే పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి జీడి దిగుబడి విషయంలో ఈరోజు హార్టికల్చర్ అధికారులు సరైన సలహాలు సూచనలు ఇవ్వని పరిస్థితి ఉంది. ఆగస్టు సెప్టెంబర్ నెలలో మా పునరుద్ధరణ జీడి పునరుద్ధరణ పథకం అంటే జీడి కొమ్మలు కత్తిరింపు పథకం అనేది ప్రారంభించాలి. గత సంవత్సరము ప్రారంభించలేదు, ఈ సంవత్సరము ప్రారంభించలేదు. అలాగైతే జీడి పునరుద్ధరణ పథకం ప్రారంభిస్తే ఈ మొక్కలు కొమ్మలు కత్తిరింపు పథకం ఇస్తే జీడి దిగుబడి బాగా వచ్చి జనవరి ఫిబ్రవరి నెల వచ్చేసరికి జీడి పంట బాగా దిగుబడి వచ్చే పరిస్థితి ఉంది. ఆ దిశగా ఈరోజు ప్రభుత్వాలు కానీ ఐటీడీఏ అధికారులు కానీ ఆ చేయని పరిస్థితి ఉంది. గత తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఉండేటప్పుడు ఎరువులు, విత్తనాలు, మొక్కల కత్తిరింపు పథకానికి యంత్రాలు ఇచ్చారు. కానీ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పూర్తిగా ఒక్క ఎరువు కానీ ఒక్క విత్తనం కానీ ఏ నియమం పరిస్థితి పొంది బతికితే బతికిన లేకపోతే మానిని గిరిజన రైతులన్నీ పూర్తిగా వదిలిసిన పరిస్థితిలో మళ్ళీ తెలుగుదేశం వచ్చింది. అయితే తెలుగుదేశం వచ్చిన తర్వాత అన్నీ మేము ఆలోచిస్తామని చెప్పి మంచి జీడి తోటలకి మంచి అభివృద్ధి చెందే విధంగా ఆలోచిస్తారు అనుకున్నాం. కానీ సంవత్సరం అవుతుంది, జీడి పునరుద్ధరణ లేదు, ఎరువులు లేవు, యంత్రాలు లేవు. ఇలాంటి సందర్భంలో ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. గతంలో 15 కలెక్టర్ గారి చొరవతో 15,000 ఎకరాల వరకు జీడి పునరుద్ధరణ కింద ఒక్కొక్క ఎకరా ఒక్కొక్క రైతుకి 3,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే కూడా కొంతమంది రైతులకు పడ్డది, కొంతమంది రైతులకు పడని పరిస్థితి ఉంది. ఏదేమైనా ఈరోజు జీడి పిక్క బతుకు పక్క అనే నినాదానికి ఈరోజు దూరం చేసే విధంగా ఈరోజు పాలకుల విధానం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఆగస్టు సెప్టెంబర్ నెలలో జీడి పునరుద్ధరణ పథకాన్ని ప్రారంభించి జీడి కొమ్మలు కట్టింగ్ చేసే పరిస్థితి వెంటనే పథకాన్ని ప్రారంభించాలి. ఎరువులు, విత్తనాలు, ఈ మొక్కలు కట్టింగ్ చేసే యంత్రాలు కూడా ఉచితంగా గిరిజనులకి ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఈ ఏడాది ఆ విధంగా చూసి ఒక 5-6 రోజులు కొన్నారు తప్ప జీడి పిక్కలు 110 రూపాయలకి కొన్నారు తప్ప తర్వాత కొన్న పరిస్థితిలో పార్వతీపురంలో ఉన్న ఈరోజు మధ్య దళారులు ఫస్ట్లో 105, 105, 110 రూపాయలు కొన్న జీడి రైతులు తర్వాత రాను రాను 65 రూపాయలకు కూడా దీపోయిన పరిస్థితి ఉంది. ఇదేనా జరుగుతుంది చెప్పి తెలుగుతున్నా. పోనీ జీడి పిక్కల పరిశ్రమ పార్వతీపురం ప్రారంభించారంటే సుమారు ఆ పరిశ్రమ గట్టిగా ప్రారంభించి ఆడితే మొత్తం ఆ ఫ్యాక్టరీకి సరిపడని జీడి పిక్కలు కూడా ఉన్నాయి. పంట ఎక్కువ ఉంది కానీ కొనను అంటే ఈ వెలుగు కొనడంలోన పూర్తి స్థాయిలో కొనడంలో పూర్తి స్థాయిలో అధికారులకు చిత్తశుద్ధి లేకపోవడం వల్ల ఫ్యాక్టరీ ఉన్నప్పటికి కూడా అదే రోజుకే 2 టన్నులు 3 టన్నులు కూడా 1 టన్ను కూడా ఆడిన పరిస్థితి ఉంది. కాబట్టి గట్టిగా ఆడితే 4-5 రోజులు మరీ ఉండదు. అంటే ఈరోజు ఆ పాలకుల విధానాల వల్లే ఈరోజు జీడి పిక్కల రైతులు కానీ జీడి పంట పరిశ్రమ కానీ దెబ్బతినే పరిస్థితి ఉంది. పక్క శ్రీకాకుళం జిల్లాలో పూర్తిగా జీడి పంటకు ఆదుకునే విధంగా ఎకర కిలో 200 రూపాయలు కిలో ఉంటే ఇక్కడ కొన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా జీడి పునరుద్ధరణ పథకాన్ని ప్రారంభించాలి. రైతులకు అన్ని విధాలుగా జీడి యంత్రాలు, ఎరువులు ఉచితంగా ఇవ్వాలి. పిక్క పండించిన తర్వాత 200 రూపాయలు కిలో కొనుగోలు చేసి ఈ పార్వతీపురంలో జీడి పరిశ్రమ అభివృద్ధి చెందే విధంగా ఉండాలంటే జీడి విషయంలో ఐటీడీఏ అధికారులు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలి. హార్టికల్చర్ అధికారులు ప్రతి గ్రామానికి వెళ్ళి రైతులకి క్రిమిసంహారక మందులు ఏ విధంగా వాడాలి, బాగా పంట దిగుబడి ఏ విధంగా సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఐటీడీఏ అధికారులకి డిమాండ్ చేస్తున్నాం.